సన్నగా వర్షం పడుతూ ఉన్నప్పుడు కాస్త నోటికి పని చెప్పాలనుకుంటే ఈ ఆనియన్ పకోడా ట్రై చేసేయడమే. టేస్ట్కి టేస్ట్ ఈజీగా అయిపోతుంది. ఒక 4 ఉల్లిపాయలను పొడుగ్గా తరుక్కొని అందులో కొంచెం ధనియాలు మెదుపుకున్నవి వేసి, కొంచెం కారం, కాస్తంట కాస్త ధనియాల పొడి కూడా వేసి, దీంట్లోకి ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే దంచుకుంది వేసేసేయండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కాస్తంత జీలకర్ర, కరివేపాకు కూడా వేసి ఇట్లా చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు ఆనియన్స్లోంచి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్తోనే మనం ఉల్లి పకోడా చేసుకోవాలి. లేదంటే వాటర్ వేసామనుకోండి అది టేస్ట్గా కరకర అని రాదు. సో నోటికి పని చెప్పే ముందు కాస్తంత చేతికి కూడా పని పెడితే సరిపోతుంది. ఇలా బాగా గట్టిగా స్క్వీజ్ చేస్తున్నట్లు ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం చిటికెడు గరం మసాలా, పచ్చిమిర్చిని ఒక 4గిటిని ఇలా చీల్చుకొని వేసి వాటిల్ని కూడా అలాగా కలుపుకోవాలి గట్టిగా. ఇప్పుడు మనం శనగపిండి ఉంటుంది కదా, దాన్ని ఒక 2 కప్పుల వరకు తీసుకొని ఇలా గట్టిగా కలపకూడదు, జస్ట్ వేసి మునివేళ్ళతో లైట్గా కలుపుకోవాలి. ఎందుకు అంటే పిండి అంతా మన చేతికి ప్లేట్కి అంటుకుపోతుంది. అలా కాకుండా లైట్గా అలా టచ్ మీ not అన్నట్టుగా లైట్గా ఇలా చూడండి మునివేళ్ళతోనే కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు మాత్రమే మనకు పకోడా కరకరలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక బాండి తీసుకుని దాంట్లోకి మనకు సరిపడినంత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. దీంట్లోకి ఈ పకోడా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసేసేయండి. చూడండి ఇలా కొద్ది కొద్దిగా ఇలా నలుపుకుంటూ వేసినట్టు, ఎందుకంటే సపరేట్ సపరేట్గా వస్తేనే మనకు పకోడా కరకరలాడుతూ ఉంటుంది. వన్ సైడ్ అయిపోయింది అన్నప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. అలా టర్న్ చేసుకొని ఆయిల్ని కిందికి పైకి ఇలా కలుపుతూ ఉంటే మనకు ఎక్కువగా మాడిపోకుండా, వన్ సైడ్ ఎక్కువ కాలి మిగతా సైడ్ తక్కువ కాలకుండా ఈవెన్గా కుక్ అయిపోతాయి. సో ఇప్పుడు మనం ఈ ఆయిల్ని అటు ఇటు తిప్పుకొని ఆయిల్ అంతా రాకుండా టిష్యూ పేపర్ మీద కానీ, ఆయిల్ వచ్చినా పర్లేదు మాకు టేస్ట్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు నార్మల్గా ప్లేట్లో ఈ ఆయిల్ అంతా పక్కకు తీసి జస్ట్ ఇలా వేసేసుకోండి. చూడండి కరకరలాడుతూ కనిపిస్తున్నాయి కదా, చూస్తేనే తెలిసిపోతుంది కరకరలాడుతున్నాయని. తర్వాత రిమైనింగ్ పిండిని కూడా ఇలాగే వేసుకుంటూ మనం కాల్చుకోవాలి. బాగా కాల్చుకున్న తర్వాత వేడివేడిగా మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. వర్షం పడేటప్పుడు అయితే ఎవర్ గ్రీన్ అనమాట, టాప్గా ఉంటుంది తినడానికి. ఇది తిని ఓ కప్పు కాఫీ కానీ టీ కానీ నోటికి తగిలితే చాలా బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. చూడండి చిటికలో చేసేస్తాం. పెద్ద ఇంగ్రీడియంట్స్ కాదు, పెద్ద పని కాదు. కొంచెం ఆయిల్, ఆనియన్స్, మిగతావన్నీ కొంచెం కొంచెంగా వేసేసి జస్ట్ అలా ఆయిల్లో పడేసి మనం ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పితే మనకు టేస్టీగా కరకరలాడుతూ ఉండే ఉల్లి పకోడా, ఆనియన్ పకోడా రెడీ అయిపోతుంది.
చిటికలో సర్వ్ చేసేయచ్చు. మీకు ఈ ఆనియన్ పకోడా నచ్చుంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye. Stay tune, keep watching.